Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే పాన్ కార్డ్ గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో అదేంటి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో that skip చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that అయితే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు పాన్ కార్డ్ అయితే ప్రతి ఒక్కరి దగ్గర మస్ట్ అండ్ should. ప్రతి ఒక్క దానికైతే ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్కి కానివ్వండి, బ్యాంక్ అకౌంట్స్కి కానివ్వండి, ఏదైనా మనము ట్రాన్సాక్షన్స్ చేయాలనుకున్నా మనకు ఇన్కమ్ ట్యాక్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క దానికైతే పాన్ కార్డ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా అయితే ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సిందే. సో ఇప్పుడు ఈ పాన్ కార్డ్ పైన అయితే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇప్పటి వరకు చాలామంది అయితే ఇంకా పాన్ కార్డ్ నుంచి అయితే ఆధార్ కార్డ్ ఇంకా చాలా వరకు అయితే లింక్ అయితే చేసుకోలేదు. ఓన్లీ పాన్ కార్డ్ అయితే అప్లై చేసుకుంటున్నారు, తీసుకుంటున్నారు. కాకపోతే పాన్ కార్డ్ ఇంకా ఆధార్ కార్డ్తో అయితే లింక్ చేయట్లేదు. సో చాలా వరకు కాకపోతే ఇప్పుడు దీనిపైన కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. కంపల్సరీగా మనము పాన్ కార్డ్తో ఆధార్ కార్డ్తో అయితే కంపల్సరీగా లింక్ చేసుకోవాలి. అది కూడా మనము March 31 వరకు అయితే చేసుకుంటే మనకి ఎలాంటి ఛార్జెస్ అయితే పడవు. ఇన్ కేస్ కానీ మనము March 31 లోపు అప్డేట్ చేయించుకుంటే కానీ ఎలాంటి ఛార్జెస్ లేకుండా ఓన్లీ మనకి అప్లై ఛార్జెస్ అయితే ఓన్లీ 50 రూపీస్ అట్లా ఛార్జెస్ అయితే తీసుకుంటారు మీ సేవా సెంటర్కి వెళ్తే. ఇన్ కేస్ కానీ March 31 అయిపోయిన తర్వాత మనము అప్డేట్ చేసుకున్నాం అనుకోండి, కంపల్సరీగా మనమైతే 1000 రూపీస్ అయితే పే చేయాల్సి వస్తుంది అప్డేట్ చేయడానికి. సో బిఫోర్ March 31 అయితే చేయడానికి ట్రై చేయండి, ఇంకా ఎవరైనా ఆధార్ కార్డ్తో లింక్ చేయని వాళ్ళు ఉంటే. మనకి March 31 వరకు ఆధార్ కార్డ్తో లింక్ చేయడమే కాకుండా ఇన్ కేస్ కానీ మనం ఇప్పుడు లింక్ చేసుకోకపోతే మనకి ఏదైతే పాన్ కార్డ్ ఉందో ఎగ్జిస్టింగ్ పాన్ కార్డ్ కూడా మనకు చెల్లదని న్యూస్ అయితే రావడం జరుగుతుందండి. డెఫినెట్గా ఏదైతే ఆధార్ కార్డ్తో లింక్ ఉన్న పాన్ కార్డ్స్ వరకే చెల్లుతాయి. సో ఆధార్ కార్డ్తో లింక్ లేకపోతే కానీ మనకి పాన్ కార్డ్తో ప్రాబ్లం అయితే అవుతుంది. సో ఇది కూడా మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్. సో 31 వరకు అయితే ఇన్ కేస్ చేయించుకోవాలి అనుకుంటే మనకైతే ఎలాంటి ఛార్జెస్ లేకుండా ఫ్రీగా అయితే అప్డేట్ అయిపోతుందండి. లేకపోతే కానీ 1000 రూపీస్ ఛార్జెస్ పే చేసుకొని మనం కంపల్సరీగా అయితే ఆధార్ కార్డ్తో లింకప్ చేయించుకోవాలి. అప్పుడే మనకి పాన్ కార్డ్ అయితే వర్క్ అవుతుంది. సో ఇది ఒకసారి నేను మొబైల్లో కూడా ఎలా అప్డేట్ చెక్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. ఇన్ కేస్ మొబైల్లో మీకు చేయడం అర్థం కాకపోతే కంపల్సరీగా మీ సేవా సెంటర్కి వెళ్ళి అయితే చేసుకోండి. సో నేనైతే ఒకసారి మనం మొబైల్లో మన పాన్ కార్డ్తో ఆధార్ కార్డ్ లింక్ అయ్యి ఉందో లేదో స్టేటస్ అయితే చెక్ ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను. సో that మీకైతే క్లారిటీ అయితే అర్థమవుతుంది. ఆఫ్టర్ that అయితే మీరు ఇన్ కేస్ లింకప్ కాకపోయి ఉంటే కంపల్సరీగా అందుట్లోనే ఆప్షన్ వస్తుంది. మీకు ఇన్ కేస్ ఏదైనా డౌట్ ఉన్నా కూడా డైరెక్ట్గా మీ సేవా సెంటర్కి వెళ్ళైనా వెళ్ళి కన్సల్ట్ అయితే అవ్వచ్చు. సో ఫస్ట్ అయితే ఒకసారి చూసుకోండి. ముందుగా మనము వెబ్సైట్లోకి వెళ్ళాల్సి వస్తుంది. గూగుల్లోకి వెళ్ళేసి అయితే www dot మనం incometax.government.in/iec/FOPO ఆ వెబ్సైట్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, చూడండి. సో అక్కడ మీకు లెఫ్ట్ సైడ్ అయితే ఆప్షన్ చూపిస్తుంది లింక్ ఆధార్ అని, అది ఒకసారి క్లిక్ చేయాల్సి వస్తుంది. అక్కడ మనం మన PAN number, Aadhaar number enter చేయంగానే ఇన్ కేస్ మనకి ఆల్రెడీ లింకప్ అయ్యి ఉంటే లింకప్ అయ్యిందని చూపిస్తుంది, లేకపోతే కానీ లింకప్ చేసుకోండి అని చూపిస్తుంది.
సో మనం లింకప్ ఆధార్ అని కొట్టంగానే మనకైతే నెక్స్ట్ ఆప్షన్ అయితే వస్తుంది. సో మనకైతే అప్డేట్ అయితే అయిపోతుందండి. మీకు ఇన్ కేస్ ఏదైనా క్లారిటీగా డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీ సేవా సెంటర్కి వెళ్ళి అయితే అప్లై చేసుకోండి. March 31 వరకు అయితే అప్డేట్ చేసుకుంటే మీకు ఎలాంటి ఛార్జెస్ అయితే ఉండవు. లేకపోతే 1000 రూపీస్ అయితే పే చేసి అప్డేట్ చేయాల్సి వస్తుంది. బట్ కంపల్సరీగా చేసుకోవాలి. So this is all the information about PAN card update అండి. డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే అప్డేట్ చేయించుకోండి. ఆధార్ కార్డ్తో చేయించుకుంటేనే మన పాన్ కార్డ్ అయితే వర్క్ చేస్తుంది, లేకపోతే అదే వర్క్ అయితే చేయదండి. సో డెఫినెట్గా చేయించుకుంటారని అనుకుంటున్నాను. Hope you understand. Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. Please do like and subscribe to my channel and bye అండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకి కొంత ఐడియా అయితే వస్తుంది కదా. So hope you understand. Once again thank you for watching and bye అండి. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. ఓకేనా? బై.